కర్నూలు నగరంలో చెత్తను తరలించే వాహనాల కొరత సమస్యను అధికారులు వెంటనే పరిష్కరించాలని పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఫైనాన్స్ కట్టనందుకు బ్యాంక్ అధికారులు చెత్తను తరలించే వాహనాలను సీజ్ చేశారని, వాటిని వెంటనే విడిపించాలని, లేని పక్షంలో కొత్త వాహనాలు కొనుగోలు చేసి చెత్త సమస్య పరిష్కారం చేయాలని వారు కోరారు. చెత్తను తరలించే పరిస్థితి లేనందున చెత్తను తగలబెడుతున్నారని వారు తెలిపారు. చెత్తను తరలించి ప్రజల ఆరోగ్యం కాపాడాలని వారు కోరారు.
ఏర్పాటు చేయాలి కర్నూలు కార్పొరేషన్ లో వంద వాహనాలు. పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం కాపాడాలి ప్రజల ఆరోగ్యాన్ని, నిషేధించాలి చెత్త తగలబెట్టే విధానాన్ని, నిషేధించాలి చెత్తని తగలబెట్టే విధానాన్ని. ఏర్పాటు చేయాలి వంద వాహనాలను, కార్పొరేషన్ లో వంద వాహనాలను కాపాడాలి ప్రజల ఆరోగ్యాన్ని, కాపాడాలి కార్మికుల ఉపాధిని, కాపాడాలి.
నిషేధించాలి చెత్త తగలబెట్టడాన్ని, క్యాబ్ డ్రైవర్ల ఉపాధిని, వంద వాహనాలను ఏర్పాటు చేయాలి. పట్టణ పౌర
ఎక్కడ చూసినా కాల్చడం అంటే మన ఆరోగ్యాలను మనమే చెడగొట్టుకున్నట్లయితుంది. ఇంతకుముందు ప్రతిరోజు వచ్చే వెహికల్ వచ్చి ఇంటి ముందర తీసుకెళ్లేది. ఎందుకు ఇప్పుడు తీసుకెళ్లకుండా ఎక్కడ పడితే అక్కడ కాల్చి పొల్యూషన్ చేస్తున్నారు గవర్నమెంట్ అధికారులు. ఈ ప్రజా సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక తాటిపైకి వచ్చి ఇలా చేయడం అనేది చాలా సంతోషం. ఈ ఎవరైతే ఇలా చేస్తున్నారో వీటినంతటి గవర్నమెంట్ దృష్టికి వెళ్ళి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను.
చెత్త సేకరించే వాహనాలను ఏర్పాటు చేయాలి, వంద వాహనాలను కాపాడాలి కార్మిక ఉపాధిని, కాపాడాలి క్యాబ్ డ్రైవర్ల ఉపాధిని, కాపాడాలి క్యాబ్ డ్రైవర్ కార్మికుల ఉపాధిని, కాపాడాలి ప్రజల ఆరోగ్యాన్ని, కాపాడాలి.
చెత్త సేకరణ చేస్తున్న మున్సిపాలిటీ వాళ్ళు కానీ అధికారులు కానీ మమ్మల్ని ఎవరు గుర్తించడం లేదు. ఇప్పటికీ మా వరకు మాకు జీతాలు లేదు, పిఎఫ్ ఈఎస్ఐ సక్రమంగా చెల్లించడం లేదు. కనుక మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.
డ్రైవర్ల కార్మికుల ఉపాధిని ఏర్పాటు చేయాలి. కార్పొరేషన్ లో వంద వాహనాలను ఏర్పాటు చేయాలి. కర్నూలు కార్పొరేషన్ లో వంద చెత్త సేకరించే వాహనాలను
సీల్ చేశారు. మున్సిపల్ వాహనాలు ఒక ఇరవై వరకు చెడిపోయినాయి. మొత్తం వంద వాహనాల కొరత ఏర్పడినందువలన ఎక్కడి చెత్త అక్కడ పేరుకొని పోయింది. కాలువలలో, రోడ్లపైన, ఖాళీ ప్లాట్లలో చెత్త పేరుకొని పోయి దుర్వాసన, దోమల బాధతో ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారు. మరోపక్క నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి క్లాప్ ఆటో డ్రైవర్లకు ఉపాధి ప్రశ్నార్థకంగా మారింది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, అయ్యా వంద వాహనాలను కొనుగోలు చేయండి, క్లాప్ ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించండి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి. చెత్తను ఎక్కడ చూసినా తగలబెడతా ఉన్నారు, కాలుష్యం పెరుగుతూ ఉంది. కాబట్టి చెత్తను తగలబెట్టే పద్ధతిని నిషేధించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంతో పాటు నగరంలో ఉండేటువంటి అనేక సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.